హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 52. గుడికెందుకు వస్తారు? మనశ్శాంతి కోసం వచ్చాను. మీరు ఇంట్లో ఉంటే ఎలాగూ వదలడం లేదు కదా. ఒకరేమో తిడుతున్నారు, ఒకరేమో కొడుతున్నారు. ఇంకేం చేయాలి? ఇక్కడికి వస్తే నాకు కాస్తైనా ప్రశాంతంగా ఉంటుంది, నాకు నా బేబీకి అని వచ్చాను అని చెప్పింది అను. ఏంటే నిన్నేదో మేము రాచి రంపాన పెట్టినట్టు బిల్డప్ ఇస్తున్నావు అన్నాడు విక్రమ్. మీరు చేసేది అదే అంది అను. ఈ ఎదవ మాటలకి ఏం తక్కువ లేదు గానీ ఎండ ఎక్కువవుతుంది పద, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను వెళ్తాను అన్నాడు విక్రమ్. నేను మీతో రాను అంది అను. ఈడ్చి కొడితే పళ్ళన్నీ రాలిపోతాయి ఏమనుకుంటున్నావో, మూసుకొని నడవే అని అను చేయి పట్టుకొని మెల్లిగా తనని లేపి నిల్చోబెట్టి అతడే దగ్గర ఉండి బయటికి తీసుకువెళ్ళాడు విక్రమ్. నేను మీతో రానంటే మీకు అర్థం అవ్వట్లేదా? ఎందుకు నన్ను ఇలా సతాయిస్తున్నారు? మీరు వెళ్ళిపోండి, నేను ఆటోలో వెళ్ళిపోతాను అంది అను. ఒసై, నేను కూడా మనశ్శాంతి కోసమనే గుడికి వచ్చాను. ఇప్పుడు నాకు ఉన్న కాస్త మనశ్శాంతి కూడా నువ్వు పోగొట్టేలా ఉన్నావు. దయచేసి అరవకుండా పదవే, ఇక్కడ అందరూ మనల్నే చూస్తూ ఉన్నారు అన్నాడు విక్రమ్. అయినా నేను రాను అని అను విక్రమ్ చేతుల్లో నుండి గింజుకుంటూ ఉంటుంటే అప్పుడే అతడు పిలుస్తున్నాడు కదా వెళ్ళవే, వెళ్ళడానికి ఏం మాయరోగం? ఇవాళ వీడితో వెళ్ళు, రేపు ఇంకొకరితో వెళ్ళు, నీ బతుకే అది కదా, ఎంతమందితో తిరిగి ఆ కడుపు తెచ్చుకున్నావే అన్న రత్న వాయిస్ వినబడింది అనుకి. ఆ మాటకి విక్రమ్ అను రత్న వైపు తిరిగేసరికి ఇంకేంటి బయట రోజుకొకరితో ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ఉన్నావు అన్నమాట, ఇంకేంటి నీ బతుకే బావుంది కదే అని విడ్డూరం ఆడింది రత్న. మాటలు మర్యాదగా రానివ్వండి, లేకపోతే వయసులో పెద్దవారు అని కూడా చూడకుండా పళ్ళు రాలగొట్టేస్తాను, అర్థమైందా అన్నాడు విక్రమ్ చాలా సీరియస్గా. దాన్నంటే నీకేమవుతుందబ్బాయ్? ఇవాళ నీతో తిరిగింది, రేపు ఇంకొకరితో తిరుగుతుంది. అది అలాంటిదే. దాని కడుపులో పెరుగుతున్న బిడ్డకి కూడా తండ్రి ఎవడో దానికే తెలియదు. అలాంటి ఆడదానితో నువ్వు తిరుగుతున్నావా? కాస్తైనా సిగ్గుందా నీకు అంది విక్రమ్ని. రత్న చెంప వరకు తీసుకువెళ్ళిన చెయ్యిని కోపం అణుచుకుంటూ మళ్ళీ చేతిని కిందికి దించి, అసలు నువ్వు ఆడదానివేనా? తను నీకు కూతురు అని గుర్తుందా? ఒక కూతురు గురించి మాట్లాడాల్సిన మాటలేనా అవి? ఏ చిన్నప్పటి నుండి తనని చూస్తున్నావు, తను ఎలాంటిదో నీకు తెలియదా? తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని నేనే, అర్థమవుతుందా? ఇంకొక్కసారి అను గురించి తప్పుడు కూతలే కాదు, తన గురించి తప్పుగా ఆలోచించినా అడ్డంగా నరికి నిలువునా పాతేస్తా, ఏమనుకుంటున్నారో అని అరిచాడు విక్రమ్ చాలా కోపంగా.
నాతో కథలు ఎందుకు చెబుతున్నావు అబ్బాయి? దాని కడుపుకి నువ్వు కారణం కాదు అని నాకు తెలుసులే. అదే ఎవడితోనో తిరిగి కడుపు తెచ్చుకుంటే దాని మీద ఉన్న మోజుతో నువ్వు దాన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు అని తెలుసు. కానీ ఇలా బజార్ దాన్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే మీ ఇంటి పరువు ఏమవుతుందో ఆలోచించావా ముందు? మీ అమ్మా నాన్న ఏమనుకుంటారో ఆలోచించావా? దాన్ని విడిచిపెట్టు, దాని గురించి నీకెందుకు చెప్పు? ఇలాంటి నీతిమాలిన ఆడదానితో తిరిగితే మీ పరువే పోతుంది. దానితో తిరగకుండా నీ సంగతి ఏదో నువ్వు చూసుకో అని చాలా చీప్గా మాట్లాడింది రత్న. అప్పటికే అను కళ్ళల్లో నుండి నీళ్లు ఆగకుండా పోతూనే ఉన్నాయి. దాని కడుపులో పెరుగుతుంది ఎవడి బిడ్డ అయినా సరే అది నా బిడ్డ, ఇది నా పెళ్ళామే. ఇంకోసారి దాని గురించి మాట్లాడకండి అని చెప్తున్నా కూడా మీరు నోరు జారుతున్నారు. మీరు ఇంకోసారి నోరు జారితే నేను చేయి జారాల్సి వస్తుంది. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళండి అని చాలా గట్టిగా అరిచేసరికి నీ సంగతి ఇలా కాదే తర్వాత చెప్తాను అని రత్న అను మీద కోపాన్ని అంతా కళ్ళల్లో చూపిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. రత్న వెళ్ళగానే విక్రమ్ గట్టిగా కళ్ళు మూసుకొని తన పిడికిలి వదులు చేసి గట్టిగా ఓసారి ఊపిరి పీల్చుకొని అను వైపుకి తిరిగాడు. అప్పటికే అనుకి ఏడ్చి ఏడ్చి వెక్కిళ్ళు రావడం మొదలయ్యాయి. ఏయ్, ఆవిడ ఏదో అంటే నువ్వెందుకే అలా ఏడుస్తున్నావు? ఆవిడ గురించి తెలిసిందే కదా, రోడ్డు పైన వెళ్తుంటే కుక్కలు మొరిగాయి అనుకోవే. ప్లీజ్ అలా ఏడుస్తే నీ హెల్త్కి మంచిది కాదు. మా అమ్మ కదా, ఏమైందో ఏమో చెప్పవే అని నేను క్లియర్ చేస్తాను అన్నాను. కానీ ఇలా నీకు అందరితో మాటలు పడితేనే బాగుందా అను అన్నాడు విక్రమ్. అయినా కూడా అను ఆయాసపడుతూ ఏడుస్తూ ఉండేసరికి నువ్వు చెప్పవు అంతే కదా, ఆ విషయం నాకు తెలుసు కానీ పద, ఇప్పుడు చెప్పమని కూడా నేను అడగనే తల్లి. నిన్ను చెప్పమని అడిగి ఓ పక్క నేను, ఓ పక్క ఆ రీడర్స్ అలసిపోయామే, కానీ నువ్వు నోరు తెరవవు అని అర్థం అయ్యింది. ఇంకా కొన్ని రోజులేనే, కొన్ని రోజులు ఓపిక పట్టు, అప్పుడు చెప్తాను కదా నీ సంగతి. ఇప్పుడు మాత్రం నిన్ను ఏమననే నేను, పద అంటూ అనుని కారులో కూర్చోబెట్టి తనకి కొన్ని వాటర్ పట్టించాడు విక్రమ్నే. మెల్లిగా వాటర్ తాగింది. కానీ రత్న అన్ని మాటలు అంటుంటే తన మనసు ముక్కలైపోయినట్టు అనిపించి ఏడుపు ఆపుకున్నందుకు గొంతులో నొప్పిగా అనిపించి మెల్లిగా నొప్పి ఎక్కిళ్ళు పెట్టు ఏడుస్తూ ఉండేసరికి కడుపు వరకు పాకింది. మెల్లిగా మొదలైన నొప్పికి విక్రమ్ గారు అని విక్రమ్ చేయిని గట్టిగా పట్టుకుంది. ఏమైంది అన్నాడు విక్రమ్ కంగారుగా. కడుపులో నొప్పిగా ఉందండి అని ఏడవడం మొదలుపెట్టింది అను.
ఎందుకే చిన్న విషయాన్ని కూడా ఇంత పెద్దగా చేసుకుంటావు? ఏడవకే అని చెప్తే ఏడ్చి నొప్పి తెచ్చుకున్నావా? హాస్పిటల్కి వెళ్దామే, ఏం కాదు ఊరుకో అని అనుని ఊరుకోబెట్టి కార్ స్టార్ట్ చేసి వెంటనే జైకి కాల్ చేశాడు విక్రమ్. అనుని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను, నువ్వు కూడా రా అని. జై కూడా ఆఫీస్ నుండి నేరుగా హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. వాళ్ళ అమ్మకి కాల్ చేద్దాం అనుకున్నాడు కానీ అక్కడ సిచ్యువేషన్స్ చూసిన తర్వాత కాల్ చేద్దామని ఆగిపోయాడు జై. అను ఏడుపు చూస్తూ ఉంటే విక్రమ్కి చాలా బాధగా ఉంటుంది. అందుకే ఫుల్ ట్రాఫిక్లో కూడా కార్ని స్పీడ్గా తీసుకువెళ్ళి హాస్పిటల్ ముందు కార్ ఆపి అనుని ఎత్తుకొని తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. డాక్టర్ గారు పూర్తిగా అనుని చెక్ చేశాక ఏం ప్రాబ్లం లేదు, తను ఏడ్చింది కదా, అందుకే కాస్త పెయిన్గా అనిపించింది. పైగా తను చాలా వీక్గా కూడా ఉంది. చాలా మెంటల్ స్ట్రెస్ తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఆ అమ్మాయి ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోవట్లేదు అనుకుంటా. మెడిసిన్ రాసిస్తున్నాను, ఆ మెడిసిన్ కరెక్ట్గా వాడి ఫుడ్ సరిగ్గా తీసుకుంటేనే అమ్మాయి కడుపులో పెరుగుతున్న బేబీ బాగుంటారు. లేకపోతే అబార్షన్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి అమ్మాయి బెడ్ రెస్ట్ తీసుకోవడం మంచిది అని చెప్పారు డాక్టర్ గారు. డాక్టర్ గారు చెప్పిందంతా అను కూడా వింటుంది. మేం జాగ్రత్తగా చూసుకుంటాం మేడం అని విక్రమ్ చెప్పడంతో అనుకి 2 ఇంజెక్షన్స్ చేసి తనని అక్కడే కూర్చోబెట్టి గ్లాస్ ఓఆర్ఎస్ తాగించాక మెడిసిన్ తీసుకొని అప్పుడు బయటికి వస్తాడు విక్రమ్. అనుని చూడడంతో అను ఎలా ఉన్నావురా, ఏమైంది అని అడుగుతాడు జై కాస్త టెన్షన్గా. ఇప్పుడు పర్లేదు, మెడిసిన్ ఇచ్చారు, అలాగే ఇంజెక్షన్స్ కూడా వేశారు, ఇంటికి తీసుకెళ్తావా అని అడిగాడు విక్రమ్. నువ్వు రావా? మేడం గారు చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు అంట, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు. పైగా ఫుడ్ కూడా సరిగ్గా తినట్లేదు అని చెప్పారు. దాని గురించి కాస్త పట్టించుకోండి, అలాగే మెడిసిన్ కూడా కరెక్ట్గా వాడండి. నేనుంటే అసలు ఇరిటేషన్గా ఫీల్ అవుతుంది కదా మేడం గారు. మళ్ళీ దాని దగ్గర నేను ఉండేదానికి ఎందుకు అంత ఇరిటేషన్ తెప్పించడం అవసరమా? నేను ఇంటికి వెళ్తున్నా, దాన్ని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళమని విక్రమ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేను ఇంటికి వెళ్తున్నా, దాన్ని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళమని విక్రమ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న విక్రమ్నే చూస్తూ ఉండిపోయింది అను. జై కార్ స్టార్ట్ చేయడంతో కారులో కూర్చున్న అనుకి రత్న మాటలు ఇంకా గుర్తొస్తూ ఉండడంతో చాలా బాధగా అనిపిస్తుంది. కానీ డాక్టర్ గారు చెప్పిన మాట గుర్తొచ్చి వీళ్ళందరి మాటలు పట్టించుకుంటే నా బేబీ నాకు దక్కకుండా పోతుంది, ఇవన్నీ నాకు అనవసరం అనుకుని వచ్చే కన్నీళ్ళను తుడుచుకొని కాస్త ధైర్యంగా ఉంటుంది.
అనుని జాగ్రత్తగా ఇంట్లోకి తీసుకువెళ్తున్న జైని చూసిన మహేశ్వరి గారు, జై నువ్వేంట్రా ఈ టైంలో ఇంట్లో? అను ఏమైంది తల్లి, టెంపుల్కి వెళ్ళొస్తాను అన్నావు, ఇంత లేట్ అయిందేంటి అని అడిగారు ఆవిడ. కాస్త స్టమక్ పెయిన్గా అనిపించింది అని నాకు కాల్ చేసిందమ్మా, హాస్పిటల్కి తీసుకెళ్ళాను, చాలా వీక్గా ఉంది అని చెప్పారు. అలాగే ఫుడ్ కూడా సరిగ్గా తినట్లేదు అని చెప్పారు. కాస్త ఈ మెడిసిన్ సరిగ్గా వేసుకొని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు జై. అదేంటి అను, అందుకే నువ్వు ఒక్కదానివే వద్దు అని చెప్పాను, విన్నావా? దగ్గరే కదా అని వెళ్ళావు, ఇప్పుడు చూడు ఏమైందో, ఎంతమంది దిష్టి తగిలిందో ఏంటో అని ఉప్పు మిరపకాయలు తీసుకొచ్చి ఆమెకి దిష్టి తీసి ముందుగా అనుకి భోజనం మహేశ్వరి గారే దగ్గర ఉండి మరీ తినిపించి తర్వాత తను వేసుకోవాల్సిన టాబ్లెట్స్ అన్నీ వేసి అను పడుకునే వరకు అనుతోనే ఉన్నారు మహేశ్వరి గారు. మల్లీశ్వరి, నిన్ను చూసుకునే అదృష్టం ఎలాగో మాకు లేకుండా చేశావు. కనీసం నీ కూతురుకైనా సేవ చేసుకునే అదృష్టం నాకు దక్కిందిరా. ఇక నుండి అను నా కూతురుగానే ఉంటుంది, నా బంగారు తల్లి అని అనుకున్నారు మహేశ్వరి గారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like.